హలో బాబు, నిన్న కొంత వీడియో చూశారు కదా గుడిమెట్లది, ఇక మిగతా చూడండి నాన్న. మీరందరూ చక్కగా నడుచుకొని అదే ఆటోలు ఎక్కుంటే వెళ్ళిపోతారు. నాకేమో అట్ట కుదరదు, ఎక్కడో చోట ఏదో ఒకటి చూడాలి అని ఆశ ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ వెళ్తున్నా. ఇక నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కొండల్లో ఇది దొరికింది, కనపడింది. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. ఇప్పుడు మామూలుగా స్ఫటికం అన్నమాట. ఇప్పుడు వీటినే పగలగొట్టి ముక్కలు చేసి అటు చేసి వాట్సాప్లో పంపుతున్నారు. చూడండి ఎంత బాగున్నాయి. ఇక వీటిల్లో కూడా చూడండి, చిన్న చిన్న క్రిస్టల్స్ అన్నమాట. చిన్న చిన్న క్రిస్టల్ చాలా బాగున్నాయి. అసలు కింద పడిపోయి కూడా చిన్న చిన్న పీసులు, 1 mm 2 mm size అన్నమాట, పెద్దవి కాదు. ఇక చూడండి దగ్గరగా చూస్తే బాగా కనపడుతుంది. ఈ కెమెరాలో అంత ఇదిగా మెరుపు కనపట్లే. మీరు చూస్తే మట్టి దగ్గర చూస్తే మట్టి చాలా బాగుంటుంది. ఇక అందులోది ఒక మొక్క అనమాట ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చి యాసిడ్లో కడిగా అనమాట. యాసిడ్లో కడిగేటికి బ్రహ్మాండంగా ఉంది. దీని కనుక మీకు షోకేసులు ఉంటే షోకేసుల్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఎవరికన్నా కొద్దిగా పెద్దవాళ్ళకి ఎవరికన్నా చూపించారనుకో, ఇప్పుడు వాళ్ళు ఏమైనా షోకేసులు కావాలంటే వాళ్ళకి ఏమైనా వాళ్ళే అడగకుండానే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి నచ్చిందనుకో, ఏమన్నా నచ్చిన దానికి ఎంతన్నా పెడతారు. ఎంత వచ్చినా చాలు కదా. ఇప్పుడు ఏదో నేను తీసుకొచ్చాను, ఒక అమ్ముకున్నాను అనే తృప్తి. నాకు వజ్రం దొరికితేనే ఆ రోజున చిన్న వజ్రాన్ని 1500కి అమ్మానంటే అది నాకు గుర్తుండిపోయింది కదా. అదే ఏదో ఒకటి మనకు రూపాయి వచ్చినా అబ్బా వచ్చిందే అనిపిస్తుంది. అందుకనే మీరు మట్టుకి ఇటువంటి వాటిని కూడా వచ్చినప్పుడు తీసుకెళ్ళండి నాన్న. దొరికితే చిన్న చిన్న క్రిస్టలే అవి ఎందుకు పనికి వస్తాయిలే అని వదిలేయద్దు. ఇట్లాంటి కొద్దిగా ఆ రాళ్ళు పగలగొట్టిన దగ్గర చాలా ఉన్నాయి. కాకపోతే నేను 2 పీసులు తెచ్చాను, ఒకటి ఒకళ్ళకి ఇచ్చేసాను. అదే కావాల్సిన వాళ్ళు తెలిసిన వాళ్ళకి. మీరు కూడా అట్లాంటివి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఏదో వెళ్ళినందుకు అదొక తృప్తి ఉంటుంది కదా. అసలు ఒట్టి చేతులతో వచ్చేకంటే ఆ పనికి రాళ్ళన్నీ పోసుకుంటున్నారు. ఇక టెస్టులు చేయించుకుంటానికి డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఆ పనికిరాని కాదు. ఇట్టండి చూడండి, ఇట్టండి చూస్తే మీకు ఏదో తృప్తి ఉంటుంది ముందు.
ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. అవి షోకేసుల్లో చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మీకు ఉపయోగపడితే మీరు ఉపయోగించుకోండి, లేకపోతే ఎవరో ఒకళ్ళకి. ఇప్పుడు పెద్దోళ్ళు వాటిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు నాన్న. అవి చూడండి, అది ఎంత బాగా కనబడతాయో. అట్టా చూస్తూ ఉంటే మీకు బాగుంటుంది. చిన్న చిన్న క్రిస్టల్ అనమాట. అసలు కంటికి దగ్గరికి పరీక్ష చేస్తే కనపడద్ది. అది యాసిడ్లో కడిగినప్పుడు బాగా కనపడద్ది. ఇక అక్కడి నుంచి మళ్ళీ కొండ మీదకి వెళ్ళి వచ్చాను. ఏదో వాళ్ళ కారు వచ్చేటికి లేట్ అయిందని చెప్పి వాళ్ళు రాలేదు. నేను 8:00కల్లా వచ్చేసాను అనమాట. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళొచ్చులే అని ఒక రౌండ్ కొట్టొచ్చాను. ఇక ఇప్పుడైతే ఎవరు కనపట్లే నాకు, ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు అంతా. అటు పుట్లగూడి వైపు నుంచి పడవ ఎక్కువచ్చేస్తున్నారనమాట. ఇక వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో ఏంటో నేనైతే అడగట్లేదు ఎవరిని, ఏదో వీడియో తీసుకుంటే వెళ్ళిపోయా. మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని. ఇక అందరూ ఇక్కడ ఎతుకుతారు నాన్న, మీరు అందరూ కూడా ఇక్కడే తవ్వెతుకుతున్నారు. కానీ ఇక్కడే కాకుండా నేను ఇంకోటి చూపిస్తాను. అదే వచ్చే దోవలోనే, నేను ఎప్పుడో చూపించేదే ఉంది. వచ్చే దోవలోనే పెద్ద పెద్ద రాళ్ళ నుంచి మనం వస్తున్నాం. ఇప్పుడు నేను నా ఒక్క మాటని ఏమనుకోకుండా, నన్ను తిట్టుకోకుండా, అక్కడేమున్నాయి బాబాయ్, అక్కడేం లేవు, మళ్ళా మేము తవ్వామనుకోకుండా, ఇక్కడ కొన్ని కోట్ల మంది చూస్తుంటారు ఈ పాటికి. ఒక్కళ్ళు కాదు, మనబోటోళ్ళు కోట్ల మంది చూస్తుంటారు. దాంట్లోనే మనం తిరిగేస్తున్నాం. అట్ట కాకుండా ఒక్క 2 గంటలు నా కోసం కష్టపడి ఆ వచ్చే దోవలో చూడండి నాన్న. ఆ వచ్చే దోవలో పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా, ఆ పెద్ద రాళ్ళల్లోనే కొద్దిగా ఒక్కొక్క రాయి ఏది గాజులపల్లిలో మనం రాళ్ళన్నీ పైకేసి అడుగును చూస్తున్నాం చూసారా, అట్లా అట్లా చూడండి. ఇక ఈ అనమాట నేను చెప్పేది ఈ దోవలో. అవి చూస్తే నాకు అనుమానం పోద్ది, మీకు బాబాయ్ చెప్పాడు కదా అని చెప్పి ఒక 2 గంటలు కష్టపడండి, ఎక్కువ అక్కర్లే. ఆ అడుగును కూడా ఎందుకు మెత్తని మన్ను ఉండదు అని నాకు అనుమానంగా ఉంది. ఆ అనుమానం తీర్చేసేయండి నాన్న. నేనంటే ఎతకలేదు కానీ ఊరికే వీడియోలు తీసుకుంటా నుంచున్నా. మీరు అవి ఎతికి అంటే వెళ్ళోళ్ళు ప్రత్యేకంగా వెళ్ళమని చెప్పట్లేదు బాబు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మీకు పని లేనప్పుడు వెళ్ళినప్పుడు ఇక వీటిలో ఒక్క కొద్ది లోతు, ఒక 2 అడుగుల లోతు రాళ్ళన్నీ పక్కనే చేసుకుంటా చూసారనుకో, ఇప్పుడు అక్కడలాగా ఎక్కువ తవ్వే పని ఉండదు కదా. ఇప్పుడు ఈ రాళ్ళే పక్కేస్తే మీకు మెత్తని మన్ను వస్తుందా అని అనుమానం. ఎందుకంటే అక్కడ మెత్తని మన్ను వచ్చింది కాబట్టి ఆ మెత్తని మన్నులో ఎతుకుతున్నాం. ఇప్పుడు ఈ రాళ్ళు ఎంత తవ్వారంటే దీని కింద మెత్తని మన్ను ఎందుకు ఉండదు నాన్న? ఇప్పుడు వాళ్ళు ఊరికే కుప్పలు పోయలేదు కదా. ఒకవేళ ఇక్కడ మెత్తని మన్ను అంతా కరిగి లోపలికి వెళ్ళిందేమో వర్షాలకి, అది ఎందుకు ఆలోచిస్తలేదు? మెత్తని మన్ను అంతా వర్షాలకు కరిగి లోపలికి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేకపోతే కరిగి ఆ వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ పెద్దరాళ్ళలో కూడా చూడండి నాన్న, పెద్దరాళ్ళలో చూస్తే ఏమన్నా ఉంటాయేమో నా అనుమానం. జాగ్రత్తగా ఇక ఎంత ఉంది, ఒక 2 అడుగులు తీస్తే చాలు నాన్న, మీకు అనుమానం తీరిపోద్ది కదా. అనుమానం తీరిపో. ఇప్పుడు ఎవరో చూడట్లే ఇక్కడ, ఎంతవరకు ఆ గుట్ట మీదకే వెళ్తున్నారు. కానీ ఇక్కడ చూడండి ఒక్కసారి ప్లీజ్, నా కోసం కష్టపడినాను 2 గంటలు, ఎక్కువ అక్కర్లే. ఇక ఇక్కడలాంటి మన్నే అడుగును కూడా ఉండొచ్చు. ఇక్కడ ఎక్కువ మన్ను వచ్చి ఉంటుంది, అక్కడ తక్కువ మన్ను వచ్చి ఉంటుంది. అందు గురించి అక్కడ చూడండి నాన్న బాబు. లైక్లు కూడా చేయండి నాన్న. అదే సారీ సబ్స్క్రైబ్ చేసి చేయనోళ్ళు సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ కొట్టండి. ఇక లైక్లు అంటే బాగా చేస్తున్నారు, కాకపోతే ఇంకా చేయాలి. అందరూ చేయట్లే, ఎంతవరకు ఆ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే ఇక మాట కాదని లేకుండా చేసేస్తున్నారు. ఇక మీరు కూడా కొత్త వాళ్ళు కూడా, కొత్తగా చూసేవాళ్ళు కూడా ఒక లైక్ ఇచ్చేయండి నాన్న. కామెంట్లు కూడా బాగానే పెడుతున్నారు, కామెంట్లు చాలా బాగా పెడుతున్నారు నాన్న. ఉంటా మళ్ళీ ఇంకో.